బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి 2 మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. కాల్ 6366333444.
3 జిల్లాలో జిల్లాకు 2 రోజుల చొప్పున పర్యటన చేస్తా ఉన్నాం. ఈ పర్యటనలో ప్రధాన అంశం ప్రజల సమస్యలను తెలుసుకోవడం, వాటిని ప్రభుత్వం యొక్క దృష్టికి తీసుకురావడం, తద్వారా తక్షణం పరిష్కారమయ్యేటటువంటి సమస్యలకు పరిష్కార మార్గాలు వెతకడం, దీర్ఘకాలిక సమస్యలకు ప్రణాళికలు సిద్ధం చేసే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడం, ఇట్లాంటి కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ క్రమంలో ఇది 5వ పర్యటన మాది. ఐదవ జిల్లా హనుమకొండ, వరంగల్ రెండు కూడా కలిపి పెట్టుకోవడం జరిగింది. హనుమకొండ అన్న వరంగల్ అన్నా కూడా మనందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమ సందర్భంగా మరి ఒక జ్యోతిలాగా వెలిగినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి జిల్లా ఇది. మాకు వరంగల్ అనగానే ప్రొఫెసర్ జయశంకర్ గారు గుర్తొస్తారు. మరి అటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణ జాగృతికి మార్గదర్శనంగా నిలిచినటువంటి వ్యక్తి. వారిని నిరంతరం మేము స్మరణలోకి తీసుకుంటాం. తెలంగాణ ఉద్యమ సందర్భంలో అయినా, తర్వాత అయినా, ముందైనా అనేక పర్యాయాలు మాకు మార్గదర్శనం చేసినటువంటి పెద్ద మనిషి, వారి జిల్లా. అదేవిధంగా మనం చాలా గర్వంగా తెలంగాణ ఉద్యమ సందర్భంలో చెప్పుకునేటోళ్ళం, తెలంగాణ వ్యక్తి ఎవరు కూడా రాజులకు రాజ్యానికి భయపడరు. కవులైనా, కళాకారులైనా, విద్యార్థులైనా ఎవరైనా సరే రాజులకు రాజ్యాలకు భయపడరు. బమ్మెర పోతన గారు ఆనాడు రాజరాజ నరేంద్రుడు తను రాసినటువంటి కావ్యాన్ని అంకితం ఏమంటే, రాజుకైతే నేను అంకితం ఇయ్యను, అవసరమైతే అరకగట్టుకొని నాగలు దున్నుకుంటా తప్పితే నేను రాజుకైతే కావ్యాన్ని అంకితం ఇయ్యనని చెప్పి బలంగా నిలబడ్డటువంటి వీరగడ్డ ఇది. అదేవిధంగా మహిళ అంటే అబల కాదు సబల అని చెప్పి నిరూపించినటువంటి రాణి రుద్రమదేవి నేల ఇది. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, అనేకం ఉన్నాయి వరంగల్ గురించి చెప్పుకుంటూ పోతే. వరంగల్ అంటే ఉమ్మడి వరంగల్ అనే నేను ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నా. సమ్మక్క సారలమ్మ గురించి ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మేము ములుగు జిల్లాకి వెళ్ళేటప్పటికీ అప్పుడు ఆల్రెడీ జాతర జరుగుతూ ఉంటుంది కాబట్టి సమ్మక్క సారలమ్మ స్ఫూర్తిని కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నాం. మరి దాశరథి గారు పుట్టినటువంటి జిల్లా, ఇంత గొప్ప జిల్లాకు పర్యటనకు రావడం అన్నది మాకు చాలా సంతోషాన్ని ఇచ్చినటువంటి విషయం. మరి ఈ జిల్లాకు వచ్చినటువంటి సందర్భంలో మేము నిన్నటి నుంచి ఫస్ట్ వస్తూ వస్తేనే సమ్మయ్య నగర్ పరిసర వర్గంలో ఏకు శ్రీవాణి అనే బిడ్డ చనిపోతే 2-3 నెలల క్రితం మా జాగృతి కార్యకర్తలు వెళ్ళి పరామర్శించినారు. మళ్ళీ నేను నిన్న వెళ్ళి ఆ కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పి మరి వారందరినీ కూడా కలిసి రావడం జరిగింది. నర్సంపేట పోయి మాదన్న చెరువును చూసి రావడం జరిగింది. అక్కడ జరుగుతున్న అనేక అంశాలు ఉన్నాయి, మీతో షేర్ చేసుకుంటా. కాకతీయ యూనివర్సిటీ విద్యార్థుల్ని కలిసినాం. లైబ్రరీ, పబ్లిక్ లైబ్రరీకి వెళ్ళి అక్కడ వసతుల్ని పరిశీలించడం జరిగింది. ఎంజిఎంకి వెళ్ళి రావడం జరిగింది. అట్లానే వర్ధన్నపేటలో టేకులగూడెం దగ్గర పంట నష్టం కోసం మేము పరామర్శించాల్సి ఉండే, అది కొన్ని అవాంతర కారణాల వల్ల ఆగిపోయింది. ఆ కారణాలు ఏందో కూడా మీకు చెప్తాను. కటాక్షపురం బ్రిడ్జు ఇవన్నీ కూడా సందర్శించుకుంటూ రావడం జరిగింది. అయితే ఇవన్నీ మరి ఎందుకోసం, ఎందుకు చేస్తూ ఉన్నాం? తెలంగాణ జాగృతి ఇదివరకు ఉన్నది, అప్పుడేం చేసింది? 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నారు, అప్పుడేం చేసిండ్రు? ఎందుకోసం ఇప్పుడు వస్తున్నారు అనేటటువంటి ప్రశ్నలు అందరికి కూడా వస్తున్నటువంటి సందర్భం. మనం తెలంగాణ బిడ్డలుగా ఒక మాట ఆలోచన చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వంలో 3 సార్లు భారతీయ జనతా పార్టీని గెలిపించాం. తెలంగాణకు ఒక్కటంటే ఒక్క రూపాయి రాలేదు, ఒక్క పెద్ద సమస్య కూడా పరిష్కారం కాలేదు.